చూస్తే జగన్ కి భారతీయ లేదంటే మోడీకి, బీజేపీకి వైసీపీకి ఒక సంబంధం ఉంది బిహైండ్ అని మొన్నటి వరకు ఉన్న దాని మీద మా ఇద్దరి మధ్య ఏం లేదని చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదా. ఇప్పుడు జనానికి వీళ్ళు కమ్యూనికేట్ చేసింది అది.
అంటే మొన్నటి వరకు మౌనం కదా.
ఇప్పుడు అట్లా లేదని చెప్పాల్సిన అవసరం కూడా వీళ్ళకే ఉంది, అంతే కదా. ఆయన మాటల్లో ఎప్పుడూ తేడా లేదు.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు వచ్చి మాట్లాడి వెళ్ళినప్పుడు, గతంలో jagan ఉన్నప్పుడు మాట్లాడి వెళ్ళారు కదా వైజాగ్, అప్పుడు కాంగ్రెస్ని తిట్టారు, ఇప్పుడు వైసీపీని తిట్టారు.
అవును.
సింపుల్. ఎందుకని? రాజకీయం రాజకీయమే, ప్రోగ్రామ్ ప్రోగ్రామే కదా.
అవును.
రాజకీయపరమైనటువంటి కౌంటర్ వేశారనమాట అది.
ఈ వ్యాఖ్యలతో భారతీయ జనతా పార్టీ సింగిల్ గా ఎదగడానికి ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తుందని అనుకోవచ్చా? ఆ ప్రయత్నం ఏమైనా కనిపిస్తుందా ఏపీలో?
అంటే భారతీయ జనతా పార్టీ సింగిల్గా ఎదగడం అయితే ఎన్డీఏ అండ కదా ఆయన పదే పదే ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, రౌడీలు అంతు చూస్తుంది, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, పరిపాలన సవ్యంగా చేస్తుంది, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, మొత్తం వ్యవస్థను బాగు చేస్తుంది అని చెప్తున్నారు. కానీ బీజేపీకి ఓటేస్తే ఇట్లా జరుగుద్దని చెప్పలేదు కదా. కాబట్టి ఆయన అట్లాగా డిజోన్ చేసుకోవాలి, ఓన్ చేసుకున్నారు, ఎన్డీఏని ఓన్ చేసుకున్నారు, ఎన్డీఏకే అధికారం ఇవ్వమని కూడా అడిగారు అనమాట.
కూటమిని. అంటే బిహైండ్ the target కానీ ఒక ఎజెండా కానీ సపరేట్ గా బీజేపీకి ఏపీలో ఉన్నట్టు కనిపించట్లేదు.
ఇప్పుడేం ఉండదు, అది ఆఫ్టర్ ఎలక్షన్స్ పొజిషన్ బట్టి ఉంటుంది తప్పించి ఇప్పుడైతే కలుపుకుని తీసుకెళ్లాలా గెలవాలన్నటువంటి ఉద్దేశంతోనే ఉంది అది.
మోడీ వచ్చి jagan టార్గెట్ చేయడం ఒక రకంగా బూస్టే తెలుగుదేశం పార్టీకి. అది ఎంతవరకు?